తల్లి ప్రేమ త్యాగం ఎంత గొప్పదో చూడండి, చాలా అద్భుతం కదండి. తన ప్రాణాల చేతం లెక్క చేయకుండా తన ప్రాణాలను పణంగా పెట్టి తన పిల్లల్ని, తన పిల్లల ప్రాణాలు ఎలా కాపాడుతుందో చూడండి. నోరు లేని మూగజీవి కూడా చూడండి తన తల్లి ప్రేమను, తల్లి ప్రేమకు వెలకట్టలేం కదండి. ఎంత అద్భుతం కదండి. నీటిలో మునిగి చనిపోతున్న తన పిల్లల్ని ఎలా కాపాడుతుందో చూడండి. తల్లి ప్రేమ త్యాగం వెలకట్టలేనిది. అది చూడండి. ఆహా, భగవంతుని సృష్టి ఎంత అద్భుతమండి. తల్లి ప్రేమకు త్యాగానికి వెలకట్టలేము. తన ప్రాణాలు కూడా లెక్క చేయట్లేదు చూడండి. అది చూడండి, ఎలాగైనా సరే తన పిల్లల ప్రాణాలు కాపాడాలని ఎంత కష్టపడుతుందో చూడండి. ఆహా, ఇది కదా తల్లి ప్రేమ అంటే. చూడండి, నీటి లోపలికి మునిగి తన పిల్ల ఎక్కడుందో ఎత్తుక్కొని చూడండి మోసుకెళ్తుంది చూడండి. పాపం లోపల నీటిలో ఎతికి ఎతికి తెచ్చి, అయ్యో చూడండి చూడండి ఎంత బరువు మోసుకెళ్తుంది చూడండి. హ్యాట్స్ ఆఫ్ అండి. చూడండి, మాట మాటికి ఒక పిల్లని తీసుకెళ్ళడం, గట్టున పెట్టడం.